హాయ్ అండి, welcome to Harika crazy cooking channel. ఈరోజు మనం ఎంతో రుచిగా ఉండే అలాగే ఎంతో ఫ్లఫీగా ఉండే మార్బుల్ కేక్ తయారు చేసుకుందామండి. ఇది చాలా సింపుల్గా తయారు చేసేసుకోవచ్చు. ఒకసారి ఈ విధంగా చేసి చూడండి, చాలా tasty గా ఉంటుంది. చూడడానికి కూడా చాలా బాగుంటుంది. ముందుగా ఒక గిన్నెని తీసుకొని అందులో హాఫ్ గ్లాసు పంచదార వేసుకోవాలి. అలాగే హాఫ్ గ్లాసు కాచి చల్లార్చిన పాలను కూడా వేసుకొని రెండింటిని బాగా కలుపుకోవాలి. పంచదార కరిగిపోయేలాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు గ్లాసు రిఫైన్డ్ ఆయిల్ వేసుకోవాలి. ఈ మూడింటిని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మైదా పిండిని వేసుకుందామండి. దాన్ని ఒకసారి జల్లించుకుందాము. ఒక గ్లాసు మైదా పిండిని వేసుకుంటున్నాను. మీరు ఏదైనా ఒక గ్లాస్ అయినా గిన్నె అయినా ఏదైనా కొలత పెట్టుకుని దాంతోనే అన్నీ కొలిచి వేసుకోవాలండి. అలాగే ఒక చిన్న స్పూను వంట సోడాను వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకుని వీటన్నిటిని ఈ విధంగా జల్లించుకోవాలి. చూసారు కదా, ఉండలేమి లేకుండా జల్లించుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఎగ్ లేకుండా కేవలం పాలతోటే ఈ విధంగా మార్బుల్ కేక్ని తయారు చేసుకోవచ్చండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చూసారు కదా, పిండి మొత్తాన్ని ఉండలు లేకుండా బాగా ఈ విధంగా కలుపుకోవాలి. ఇది బాగా కలిసిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా యాలకుల పొడి వేసుకుంటున్నాను. దీన్ని కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి.
చూసారు కదా, పిండిని ఈ విధంగా కలుపుకోవాలి. మరి గట్టిగా కలుపుకోకూడదండి. మనం వేసిన పాలు కరెక్ట్గా పిండికి సరిపోతాయి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని సగం బ్యాటర్ని ఆ గిన్నెలో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ఒక ప్యాకెట్ కాఫీ పొడి తీసుకుంటున్నానండి. నేను మరీ ఎక్కువగా తీసుకోవట్లేదు, ఒక ప్యాకెట్ తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా పాలు వేసుకుని బాగా కలుపుకోవాలి. మన ఇంట్లో ఉన్న వాటితోటే ఎంతో అందంగా ఉండే మార్బుల్ కేక్ మనం తయారు చేసుకోవచ్చండి. చూసారు కదా, ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బేక్ చేసుకోవడానికి ఒక గిన్నె తీసుకుని దానికి ఆయిల్ బాగా అప్లై చేసుకోవాలండి. ఈ విధంగా ఆయిల్ రాసుకున్న తర్వాత ఇలా కొద్ది కొద్దిగా ఒకదాని తర్వాత ఒకటి పిండిని ఈ విధంగా వేసుకోవాలి. చూసారు కదా, ఈ వీడియోలో చూపించిన విధంగా ఒకదాని తర్వాత ఒకటి ఇలా మధ్యలో వేసుకుంటూ వెళ్ళాలండి. పిండిని ఈ విధంగా లేయర్లలాగా ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ వెళ్ళాలి. ఇలా పిండి మొత్తాన్ని వేసేసుకోవాలి. ఇలా వేసుకోవడం ఇది చాలా సింపుల్గా అయిపోతుందండి, అలాగే అందంగా కూడా ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా వేసుకోవాలి. పిండి మొత్తాన్ని ఇదే విధంగా వేసుకున్న తర్వాత ఒకసారి ట్యాప్ చేసుకుని ఒక టూత్ పిక్ తీసుకోవాలండి. ఇప్పుడు ఈ విధంగా వీడియోలో చూపించినట్లుగా ఇలా గీతలు పెట్టుకోవాలి. చూసారు కదా, ఇది ఒక ఫ్లవర్ డిజైన్ వస్తుంది. ఇంతేనండి. చూసారు కదా, డిజైన్ చాలా సింపుల్గా వచ్చేసింది.
ముందుగా స్టవ్ వెలిగించుకోవాలండి. స్టవ్ వెలిగించుకుని మనం cake తయారు చేసుకునే గిన్నె సరిపడా ఒక కుక్కర్ కానీ లేదా నాకైతే ఈ బాండీ పెట్టుకున్నానండి. దీన్ని ఒక పది నిమిషాల పాటు హై ఫ్లేమ్లో హీట్ చేసుకోవాలి. అందులో ఈ గిన్నెను పెట్టుకుని మూత పెట్టి ముప్పై నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. మధ్యలో ఇరవై నిమిషాలు అయిన తర్వాత ఒకసారి చూసుకోవాలండి. చూసారు కదా, నాకు ముప్పై నిమిషాల తర్వాత ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని గిన్నెలోంచి తీసేసి పక్కన పెట్టుకుని చల్లారిన తర్వాత దీన్ని తీసుకుందాము. చూసారు కదా, ఇది మొత్తం చల్లారిపోయింది. ఇప్పుడు చాకుతో ఇలా వదులు చేసుకుని ఒక ప్లేటుతో ఉల్టా తిప్పుకోవాలండి. చూసారు కదా, మాడిపోకుండా ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. Thank you for watching.